హాయ్ అండి. Welcome back to Biryani Potlam cooking channel అండి. ఈరోజైతే ఓ మంచి రెసిపీతో అందరికి ఇష్టమైన రెసిపీ ఈజీగా చేసుకొని ఇంట్లో తినేలాగా నేనైతే మంచి రెసిపీ తెచ్చేసానండి. ఇంకెందుకండి లేటు, మరి చూసేద్దామా? ఇదైతే ఎండు రొయ్యల ఫ్రై రైస్ అండి. ఎగ్గుతో చేసేసాను. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. 200 గ్రామ్స్ ఎండు రొయ్యలు అయితే ఈ విధంగా నేను తీసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ సైజు ఎండు రొయ్యలను అయితే తీసుకొని ఇలా మంచిగా కాళ్ళు, చేతులు, తోకలన్నీ ఇలా ఒలిచేసుకోవాలండి. మనమైతే చిన్నగా స్లోగా తీసుకోవాలండి. దానికి ముళ్ళులు అనేది మన చేతికి గుచ్చుకుంటే జాగ్రత్తగా ఇలా తీసేసుకున్న తర్వాత చూడండి, ఒక్కొక్కటైతే నీట్గా నేను ఇలా ఒలిచేసాను. ఫ్రెండ్స్, నాకు కూడా తీయడానికి చాలా భయం. మా ఆయన కోసం అయితే నేను తీయక తప్పదు, చెయ్యక తప్పదు. ఈ విధంగా మా ఆయనకి ఎంతో ఇష్టమని నేను ఈ విధంగా అయితే చేసిస్తా. చాలా ఇష్టంతో తింటారు తను. మా పిల్లలు కూడా తినరండి, భయపడుస్తుంది మమ్మీ నాకొద్దు అంటారు. ఈ విధంగా మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని కావాల్సినంత హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేసుకున్నానండి. అది కాస్త వేడయ్యాక నీట్గా కడిగి పెట్టిన రొయ్యల్ని మనం ఈ విధంగా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. మంట మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకుండా స్లోగా ఈ విధంగా పెట్టామనుకో చాలా రుచి ఉంటాయండి. మనం ఎండు రొయ్యలు అనేది ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా వేపేసుకున్నామనుకో చాలా టేస్టీగా ఉంటాయండి. మాడిపోతే మాత్రం రుచి అనేది కోల్పోతుందండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన రొయ్యల్ని ఒక కప్పులోకి అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా పెద్ద సైజు ఒక తెల్లగడ్డ ఇలా పొడవులో చీరేసుకొని ఈ విధంగా అదే నూనెలో ఇలా వేపేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ కూడా ఉండకూడదండి, ఎందుకంటే ఫ్రై రైస్ కదండి, తింటే ఆ రోజంతా గొంతులోనే ఇలా ఉంటుంది. మనం 4 పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ విధంగా మనం వేపేసుకున్నాలి. వేపేసుకొని కాస్త తగినంత ఒక కరివేపాకు రెబ్బ కూడా నేను ఇలా చీరేసుకున్నాను. ఇవి 3 వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టకుండా స్లో ఫ్లేమ్లో వేగేలా చూసుకోవాలండి. కావలసినంత ఫ్రెష్ అల్లం స్మాల్ స్పూన్తో వేసేసుకున్నాను. అది కూడా వేసుకొని ఈ విధంగా మనం కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్ వచ్చాక మనం ఈ విధంగా ఏపి పెట్టిన రొయ్యల్ని ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలండి. అబ్బా, ఏం టేస్ట్ ఉంటుంది తెలుసా, చాలా టేస్టీ ఉంటుందండి. మనం బయట ఫ్రై రైస్ కంటే ఇంట్లో ఇలా ఈజీగా చేసుకొని తినేయచ్చండి. ఈ 2 ఎగ్స్ మాత్రం మంచిగా ఇలా కొట్టుపోసుకోవాలండి. ఫస్ట్ మనం ఎగ్ అనేది కొట్టుపోయకూడదండి. ఈ విధంగా కొట్టుపోస్తే మనకు టేస్ట్కి టేస్ట్ మించిపోతుందండి. 2 ఎగ్స్ కొట్టుపోసిన తర్వాత ఎమ్మటే నేనైతే 1 స్పూన్ మిర్చి పౌడర్ కూడా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా మనము కలిపేసుకోవాలండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి ఎగ్ అనేది, రొయ్యలు అది రుచి కోల్పోయే సందర్భం ఉంటుందండి. ఈ విధంగా మనము కలిపేసుకొని మనము మంచి టేస్ట్ వచ్చేలా మాడకుండా ఈ విధంగా కలిపేసుకోవాలండి.
ఈ విధంగా కలిపేసుకున్న రొయ్యలు ఎగ్ ఫ్రై రైస్ కోసం అయితే 1 కప్పు ముందే నేను బాయిల్ చేసుకున్న 1 కప్పు రైస్ అయితే నేను ఒక తీసి పెట్టుకున్నానండి. అది బాస్మతి రైస్ అండి. ఎందుకంటే బాస్మతి రైస్తోనే చేయడం మా ఆయనకి చాలా ఇష్టం అండి. మనకి ఏ రైసు అందుబాటులో ఉంటే మీరు అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఎక్కువ రొయ్యలు అయితే మనము ఫ్రైడ్ రైస్ అనేది నేను రెడీ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎండు రొయ్యల ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాల్సినంత కొత్తిమీర చల్లుకొని కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే మంచిగా రెడీ చేసేసాను. ఇంకెందుకు లేట్ అని మా ఆయనకైతే లంచ్ బాక్స్లో పెట్టేస్తున్నాను. మా ఆయనకైతే అప్పుడప్పుడే ఎప్పుడెప్పుడు మధ్యాహ్నం అవుతుంది 1 o'clock అనేసి లంచ్ టైంకి ఎదురు చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.